యుక్తంగా అంటే దేవుడు ఆశించే విధంగా, దేవుడు కోరుకునే విధంగా అసలు ప్రార్థన చేయటం మనకు తెలియదు అన్నాడు. అంటే నువ్వు ఏదో ఒకటి అడుగుతావు, ఏదో ఒకటి ప్రార్థన చేస్తావు. మనం చేసే ప్రార్థనల్లో దాదాపు ఒక ముప్పై సంగతులు మనం దేవుని ముందు ఉంచితే అందులో ఏ నాలుగో ఏ ఐదో దేవుని ఆమోదం పొందే ఉంటాయి. దాదాపు మిగిలిన పాతిక యుక్తము కానివి ఉండవచ్చు. అందుకే ఆయన స్ట్రైట్గా మాట్లాడాడు, అసలు యుక్తంగా ప్రార్థన చేయటం ఎలాగో మనకు తెలియదు అన్నాడు. యుక్త ప్రవర్తన అంటే ఉండవలసిన ప్రవర్తన, యుక్తమైన ప్రార్థన అంటే చేయవలసిన ప్రార్థన. చాలామందికి ఒక ఫీలింగ్, నేను చాలా ప్రార్థనా పరుణ్ణి, చాలా ప్రార్థనా పరురాల్ని అని ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇందును బట్టి గర్వించే వాళ్ళు కూడా ఉంటారు. తమ ప్రార్థనా జీవితాన్ని బట్టి, తమ తగ్గింపును బట్టి, తమ పరిశుద్ధతను బట్టి, తమ ఆత్మీయతను బట్టి గర్వించే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ డేంజరే. నువ్వు మంచి ప్రార్థనా పరుడివి అనే ఆలోచన నీకు కలిగి ఉంటే దాన్ని బట్టి మిగిలిన వాళ్ళని నువ్వు తక్కువగా ఆలోచిస్తూ ఉంటే తేడానే. అలాగే నువ్వు మంచి తగ్గింపు కలిగిన వ్యక్తివి, బాగా తగ్గింపు కలిగిన వాళ్ళకి ఒక ప్రమాదం ఉంది. హెచ్చించే వాళ్ళందరినీ చూసుకొని వాళ్ళ మీద వీళ్ళు హెచ్చించుకుంటుంటారు. మళ్ళీ చెప్పేదా, బాగా తగ్గించుకున్న తగ్గింపు కలిగిన వాళ్ళకు ఒక ప్రమాదం ఉంది. ఈ బాగా తగ్గింపు కలిగిన వాళ్ళు మిగిలిన వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళలో ఏదన్నా హడావుడి కనపడింది అనుకో, చూసావా అంతే మిడిసిపడతా ఉంటారు. నాకు అట్లా అట్లా ఇష్టం ఉండదు బ్రదర్, నాకు చాలా తగ్గింపు, నేను అట్లా ఓవర్ యాక్షన్ చేయనుగా, అసలు నేను అట్లా మిడిసిపడను, నేను చాలా తగ్గించుకుంటాను అని తగ్గించుకుంటున్నానని చెప్పుకుంటూ హెచ్చించుకునే వాడి మీద హెచ్చించుకుంటున్నాడు. అసలు ఇది ఈ టైపు ఇది ఈ ఆలోచనే డేంజర్ అన్న సంగతి అర్థం కాదు కొంతమందికి. ఓవర్ యాక్షన్ అతేనమాట, అది చూసుకోవాలా. కుడి పక్కకు వెళ్ళకూడదు అన్నాడని ఎడం పక్కకు పోయి పడతారన్నమాట. అర్థమైందా? మధ్యలో నడవమన్నాడు, నేను అటు పక్కకు పోతే కుడివైపు పడతానేమో అని ఇటు జరిగి ఇటు జరిగి జరిగి ఎడం పక్క పడ్డట్టు అనమాట. అట్లాగా ప్రార్థనను బట్టి అతిశయపడేవాళ్ళు, తమకున్న వరమును బట్టి గర్వించేవాళ్ళు, తమ పరిశుద్ధతను బట్టి ఎదుటి వాళ్ళల్లో ఏదన్నా తేడా కనపడితే అమ్మో వీళ్ళల్లో పరిసయ్యులు మేలుకుంటారు, పరిసయ్యులు మేలుకుంటారు వెంటనే.
పరిసయ్యులు ఎంత గొప్పవాళ్ళు అంటే యేసు ప్రభు కూడా వదిలిపెట్టలా, వెతక వెతికారు వేటకుక్కల్లాగా యేసు ప్రభువును కూడా. అంత గొప్పవాళ్ళు. యేసు ప్రభువులోనే లోపాలు కనుగొనడానికి ప్రయత్నించినటువంటి పవిత్రులు, పరిశుద్ధులు. ఏదైనా ఒక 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 బలహీనుడైన సోదరుల్లో సోదరుల్లో లోపం కనపడితే అస్సలు సహించరుగా పరిశుద్ధులు. ఈ పరిశుద్ధుల పళ్ళు రాలగొడతాడు రేపు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓవర్ యాక్షన్ ఎందులో ఏ ఓవర్ యాక్షన్ చేసినా ఊరుకోడు ఆయన. నువ్వు మంచిగా బతుకుతుంటే బతుకు, ఓకే, ఆయన దయ. కానీ నీ సాటి సహోదరుడు సహోదరి ఏదైనా బలహీన పడితే జాలిపడి వాళ్ళని చెయ్యి ఊతమిచ్చి పైకి లేపాలి. కానీ అసలు అలా చేయటం ఏంటి, అలా చేయొచ్చా, అలా చేయొచ్చా, అలా చేయొచ్చా, అలా ఉండొచ్చా అని కాట్లేస్తుంటారు. రాలగొట్టాడు పళ్ళు, రాలగొడతాడు లేదా? అది పరిశుద్ధతను బట్టి గర్వం. ఇక ఎవరిలో అంత లోపం కనపడి సహించలేరు. ఇట్లా రకరకాల అతిశయాలు ఉన్నాయిలే, మళ్ళీ అదొక అదొక ప్రసంగం అయింది మళ్ళీ, అది ఎందుకు కానీ సో పాయింట్కి వద్దాం. నేను చాలా ప్రార్థనా పరుణ్ణి అని మనం ఏదో ఫీల్ అవుతూ ఉంటాం. నేను చాలా మంచోణ్ణి, చాలా పరిశుద్ధుణ్ణి, నేను అలా నేను ఇలా అని మనల్ని గూర్చి ఏ కోణంలో మనం అతిశయించడానికి ఆలోచించినా అది ఒట్టిదే, తేడా పడతాం మనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను. ఇంకా లేదు, నీకు ఏ విధంగా కూడా అతిశయించడానికి అవకాశం లేదు. అవతలి వాళ్ళు ఈ విషయంలో సరిగా సేవ చేయటం లేదు, నేను సేవ చేస్తున్నా, వాళ్ళకంటే నేను యోగ్యంగా ఉన్నా అనుకోవటం కూడా అతిశయమే. నా సాటి సేవకుల కంటే కూడా నేను ఎక్కువ సేవ చేశా, నా అంత వాళ్ళు చేయలేకపోయినారు, నాలాగా వాళ్ళు చేయలేకపోయినారు, నేను వారికంటే ఎక్కువ చేశాను అనుకున్నది కూడా ఒక అతిశయమే. వారికి ఇవ్వబడిన కృపలో వారు చేశారు, నాకు ఇవ్వబడిన కృపలో నేను చేశాను. ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరి కష్టం ఏంటనేది నిగ్గు తేల్చేది రేపు అక్కడ ఆయన చూసుకుంటాడు, అంతేగాని నేను అట్లా అతిశయించకూడదు అనే అభిప్రాయం మనకు ఉండాలి. ఇందులో ఎవరు మినహాయింపు కాదు, సేవకులు, విశ్వాసులు, పరిచారకులు అందరూ. ఇప్పుడు చాలా పెద్ద గుంపు కలిగినటువంటి దైవజనుడు యోగ్యుడు అనుకుంటాం మనం. చాలా ఎక్కువ మంది సమూహం, ఉదాహరణకి షాలేం రాజు అనేవాడు ఉన్నాడు, అనేక వేల మంది ప్రజలు వచ్చి ఆరాధిస్తున్నారు అనుకో, ఆరాధిస్తున్నారు అనుకో, అసలు అంతమంది ప్రజలు వెళ్తున్నారు, షాలేం రాజు అని ఎంత గొప్పోడు అనుకోవటానికి లేదు. ఒకని సమూహము వాని పరిపూర్ణతకు కొలబద్ద కాదు. ఈ మాట నేను ఎప్పుడో చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ఒకని సమూహము వాని పరిపూర్ణతకు కొలబద్ద కాదు.
ఆ మాటకు వస్తే వేల మందిని పక్కన పెడితే తన జీవిత కాలంలో కనీసం వంద మందిని కూడా ప్రభావితం చేయలేకపోయినటువంటి వ్యక్తిగా డేవిడ్ బ్రైనార్డ్ ఉన్నాడు. ఇంచుమించు ఒక వంద మందిని ప్రభావితం చేశాడేమో అనుకుంటాను నేను. ఆయన ఆయన డైరీ చదివాను నేను దేవుని కృపలో. ఆయన ఇరవై ఐదేళ్లకి సేవకి వెళ్ళాడు, ఇరవై తొమ్మిది ఇరవై నాలుగేళ్లకి వెళ్ళాడు, ఒక ఐదేళ్ళు చేశాడు, ఇరవై తొమ్మిది కల్లా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన డేవిడ్ బ్రైనార్డ్. స్క్రీన్ మీద మీకు ఫోటో కనపడుతుంది చూడండి. ఆయన రెడ్ ఇండియన్ల మధ్యలోకి వెళ్ళి సేవ చేశాడు. కానీ ఆయన ప్రయాస, ఆయన త్యాగం, ఆయన పరిపూర్ణత వేల మంది సంఘం కలిగి ఉన్న వాని దగ్గర ఉంటుందా అనేది ప్రశ్నే నాకు. ఆయనకి జబ్బు చేసి ఊపిరాడకుండా దగ్గు ఆయాసం వస్తూ ఉంటుంది, చాలా నలిగిపోతుంటాడు. తనున్న ఆ ఏరియాలో ఆ నీళ్లు పడక, ఆ వాతావరణం పడక, ఆ ప్రజల కోసం వెళ్ళి వాళ్ళని రక్షించడానికి వెళ్ళి వ్యాధిగ్రస్తుడై జబ్బు బారిన పడి మరణ పడకలోకి వెళ్ళిపోతాడు. ఎంత కష్టం అనుభవిస్తాడో. పదిహేను మైళ్ళు ప్రయాణం చేసి రెండు మూడు రోజుల రొట్టెలు, సద్ది రొట్టెలు, బూజేసిన రొజ్జ రొట్టెలు అవి తెచ్చుకొని అవి తిని ఆ ప్రజల మధ్య జీవించి సేవ చేస్తాడు. ఆయన సేవ చేస్తాడు. డేవిడ్ బ్రైనార్డ్ అనే దైవజనుడు ఆయన ఆయన పడ్డ బాధలన్నీ ఒక డైరీలో రాసుకున్నాడు. ఆ రాసుకున్న డైరీ ఎంతోమంది భక్తులను లేపింది, ఆత్మీయులను లేపింది, సువార్థికులను లేపింది. నిజంగా చెప్పాలంటే నా నేను చేసే సేవ వెనక కూడా ఆయన పడ్డ ప్రయాస, ఆయన డైరీ ప్రభావం నా సేవ వెనక కూడా ఉంది, నేను చేసిన పరిచర్య వెనక కూడా ఉంది. నేను చెప్తున్నా యథార్థంగా, ఎంత పరిపూర్ణుడంటే, దేవునికి ఎంత అంకితమైపోయాడంటే, ఎంత విధేయుడయ్యాడంటే, లాస్ట్ స్టేజ్లో ఉంటాడు, తుది శ్వాస విడిచే టైం వస్తుంది. ఇక ఊపిరాడకుండా దగ్గు, ఆ దగ్గిన తర్వాత విపరీతమైన ఆయాసం, ప్రాణం పోదు, అలాగని ప్రశాంతంగా బ్రతకలేడు. ఆ బాధ తట్టుకోలేక దేవునితో అంటాడు, దేవా నేను ఇంత యాతన పడుతున్నాను, నన్ను తీసుకోవచ్చు కదా, నన్ను ఎందుకు ఇలా ఉంచావు అని అడుగుతాడు. ఆ బాధలో కొంచెంసేపు అయినాక మళ్ళా దేవుని వైపు తిరిగి, దేవా పొరపాటు మాట్లాడాను, క్షమించు, నువ్వు తప్పు చేయవు, నన్ను ఎప్పుడు తీసుకోవాలో నీకు తెలుసు, నిన్ను ప్రశ్నించినందుకు క్షమించు, నీ చిత్త ప్రకారమే ప్రభు, నీ చిత్త ప్రకారమే తీసుకో అని దేవునికి మహిమ చెల్లిస్తాడు, క్షమాపణ అడుగుతాడు. అంటే తన బాధ తట్టుకోలేక నన్ను ఇంక తీసుకోవచ్చు కదా అని అడిగిన ఆయన, అప్పటికి నీకేదో తెలియనట్టు నేను చెప్పానయ్యా, నీకు తెలియదేముంది, తొందరపడి నిన్ను కొంచెం తృణీకారంగా మాట్లాడాను, నన్ను క్షమించు అన్నాడంటే, తన నుండి వెలువడేటువంటి ఏ ఆలోచన అయినా దేవుని ఎదుట పరీక్షించుకొని, దేవునికి ఇంత కూడా ఇబ్బందికరంగా నేను నడవకూడదు, ఇంత కూడా నేను ఆయన అభ్యంతర పెట్టకూడదు అనే ఆలోచన భక్తుని యొక్క పరిపూర్ణత. ఇంత కూడా అభ్యంతరం కలిగించకూడదు అనే ఆ ఆలోచన ఆయన పరిపూర్ణత. మనందరి పరిపూర్ణత యేసయ్య అయితే, భక్తుడుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా తమ వ్యక్తిగత జీవితంలో ఆత్మీయ అనుభవాల్లో పరిపూర్ణులుగా అవడానికి మనం పిలువబడ్డాం. నిర్జీవ క్రియలను విడిచి సంపూర్ణుల మగుటకు సాగిపోదము అన్నమాట ఉంది ఇక్కడ. ఆయన పరిపూర్ణత అంటే ఆయన పెద్దతనం. మొత్తం వయసు ఇరవై తొమ్మిది ఏళ్ళు, ట్వంటీ నైన్ ఇయర్స్. ఇరవై తొమ్మిది సంవత్సరాల ప్రాయంలో ఒక డెబ్భై ఎనభై ఏళ్ల వృద్ధుడి కంటే కూడా ఎక్కువ పరిపూర్ణత. అంటే ఆత్మీయతలో పెద్దవాడు అయిపోయాడిగా. ఎంత పెద్దోడంటే దేవునిని ఒక మాట తృణీకారంగా నువ్వు తీసుకోవచ్చు కదా, నన్ను బాధ తట్టుకోలేక అన్న మాటను కూడా తప్పుగా అనుకొని క్షమాపణ అడగటం అంటే, మరి డేవిడ్ బ్రైనార్డ్ ఇప్పటి కాలంలో మనోళ్ళ లెక్క ప్రకారం పెద్ద సేవకుడు, చిన్న సేవకులు, పెద్ద గుంపు, చిన్న గుంపు, నా మీదే పోల్చుకొని చెప్తున్నా, నేను ఎవరి మీద నేను పోల్చుకోవట్లేదు, నా మీదే చెప్తున్నాను. చాలా వేల మంది ప్రజలు నేను ప్రకటించే సువార్తకు లేదా నేను ప్రకటించే వాక్యానికి వేలాదిగా ప్రజలు వచ్చి కూర్చుని ఆరాధించినందున ప్రభువుని, ఆ సమూహం యొక్క విస్తరణను బట్టి నేను పరిపూర్ణుని కాదు. దేవుని ముందు నేను గొప్ప అనిపించుకోకపోవచ్చు. ఎందుకంటే నా మట్టుకు నాకు ఫీలింగు వంద మందిని కూడా ప్రభావితం చేశాడో లేదో ప్రశ్నే అన్నట్టుగా కనిపించే డేవిడ్ బ్రైనార్డ్ అనే మహనీయుడు నాకు ఎలా కనపడతాడో తెలుసా? పర్వతం టాపులో కనపడతాడు ఆయన.
శిఖరాగ్రంలో కనపడతాడు. ఆయనతో పోల్చుకుంటే నేను కనీసం ఒక ఆయన వంద మెట్లు వంద మెట్టు ఎక్కి వంద మెట్టు ఎక్కి ఆ టాప్లో కూర్చుంటే నేను కనీసం ఒక ఐదు మెట్లన్నా ఎక్కానో లేదో డౌటే నాకు. ఎంత తేడా ఉందో చూడండి. కాబట్టి దేనిని బట్టి ఎవ్వరు కూడా ఓవర్ యాక్షన్ చేయడానికి వీల్లేదు. దేన్ని బట్టి ఎవరు కూడా ఓవర్గా అనుకోవటానికి, తమను గూర్చి తాము గొప్ప చేసుకోవటానికి, తమను గూర్చి తాము ఘనంగా అనుకోవటానికి, గర్వపడటానికి అవకాశం లేకుండా ఈ మాట చెప్పా. అతిశయించే వారెవరైనా ప్రభువునందే అతిశయించాలి. నీ నీతిని బట్టి, పరిశుద్ధతను బట్టి, ఆత్మీయతను బట్టి, సేవను బట్టి, పరిచర్యను బట్టి, ప్రార్థనను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి ఎవరి మీద నువ్వు అతిశయపడటానికి వీల్లేదు. ఎప్పుడైనా నువ్వు అతిశయంగా చెప్పాలనుకుంటే నీ యేసుని గురించే చెప్పు నువ్వు, అంతే. హల్లెలూయా. ఎవరు నీ అతిశయం? నా అందుకోవాలి వెంటనే మీరు స్పీడ్గా. పాట పాడుతున్నారా? మాట్లాడుతున్నారా? పాడుతున్నారా? పాడుతున్నారా? ఇది పాడండి, చదవాకండి, పాడండి. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. దేవునికి మహిమ. పౌలు తిమోతికి పత్రిక రాసేటప్పుడు ఇక మీదట మంచి పోరాటం పోరాడాను, నా పరువు కడముట్టించాను, ఇక మీదట నా విశ్వాసం కాపాడుకున్నాను, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉంది. పేతురుకు డౌటే అని రాశాడా? యాకోబుకు అనుమానమే అని రాశాడా? ఏం చేశారని వాళ్ళు అసలు అసలు నా ప్రయాసం నా ఫలానా వాళ్ళకి డౌటే అని ఏమన్నా రాశాడా? లేదు. పోనీ పేతురు తన పత్రికల్లో ఏమన్నా నేను ఇలా చేశాను, అలా చేశాను, నేను ఇంత చేశాను, ప్రభుతో ఉన్నాను, తర్వాత ఇంత సేవ చేశాను, నా నీడబడితే రోగులు బాగుపడ్డారు, నా కోసం అక్షయ కిరీటం ఉంది, మహిమ కిరీటం ఉంది, వాడబారని కిరీటం ఉంది, పౌలుకు డౌటే అని రాశాడా? పట్టించుకోలే అసలు పక్కన వాళ్ళని.
నా సహోదరుల కంటే కూడా ఎక్కువ మందిని నేను రక్షణలోకి నడిపించుకోవాలి, భక్తిలో వారిని కట్టాలి అన్న ఆరాటంతో కష్టపడ్డారు. ఎవ్వరి మీద అతిశయపడలేదు, ఎవరితో పోల్చుకొని ఎవరి మీద మిడిసి పడలేదు. ఇది సేవ చేయాలనుకున్న వాళ్ళందరూ, దేవునితో నడవాలనుకున్న వాళ్ళు, దేవుని భక్తి చేయాలనుకున్న వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన మాట. ఎప్పుడు ఇతరులతో పోల్చుకొని మిడిసిపడొద్దు. ఎవరి విలువ వారిదే, ఎవరి గొప్ప వారిదే. అందరికీ కృపనిచ్చిన వాడు దేవుడు.